Hello friends, this is Babji from Babji Study Point. Friends, two thousand twenty ఫోర్లో mts జాబ్ మీరు సాధించాలంటే అసలు మీరు ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే జాబ్ వస్తుంది, అలాగే ఏ సబ్జెక్ట్ని చదవాలి, ఏ సబ్జెక్ట్ని విడిచిపెట్టాలి. చాలామందికి ప్రిపరేషన్ ప్లాన్ తెలియదండి. ప్రిపరేషన్ ప్లాన్ అంటే ఎవరైనా కూడా సబ్జెక్ట్ చదవడం వేరు, ఎగ్జామ్కి ఎంత కావాలో అంత చదవడం వేరు. నేను క్లియర్గా ఈ వీడియోలో మీకు ఎగ్జామినేషన్కి, ఈ mts ఎగ్జామినేషన్కి ఎంతవరకు కావాలి, ఎలా చదవాలనేది చాలా డీటెయిల్గా చెప్తాను. ఈ వీడియోలో కంప్లీట్గా వినండి. And at the same time మీరు టోటల్గా ఈ జాబ్ రావడానికి ఫైనల్ మార్క్స్ ఎన్ని రావాలి, లేదా ఎగ్జామ్లో ఎన్ని బిట్స్ అటెంప్ట్ చేయాలి అనేది చాలా క్లియర్గా చెప్తాను, జాగ్రత్త వినండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. అయితే ఎవరికైనా సీజీఎల్ కానీ, సిహెచ్ఎస్ఎల్ కానీ, mts కానీ, సిపిఓ కానీ, ఆర్ఆర్బి ఎన్టీపీసీ కానీ, గ్రూప్ డి కానీ ఇలాంటి కోర్సెస్ కోచింగ్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన దగ్గరికి రండి. మన దగ్గర just fee eight thousand rupees అండి. చాలా తక్కువ ఫీజు. బయట చాలా దగ్గర మీకు ట్వెల్వ్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఫీజెస్ తీసుకుంటారు. అట్ the same time మన దగ్గర ఫైవ్ మంత్స్ డ్యూరేషన్ ఉంటుందండి. చాలామంది two months three months clear చేస్తారు. ఫైవ్ మంత్స్ డ్యూరేషన్, దాంతోపాటుగా టెన్ బుక్స్ మీకు వస్తాయండి. దేంట్లో అంటే ఈ ఎయిట్ థౌజండ్లో ఇంక్లూడ్, ఎక్స్ట్రా ఫీ పే చేయనక్కర్లేదండి, ఎయిట్ థౌజండ్ ఇంక్లూడ్. అండ్ దాంట్లో టెన్ సబ్జెక్ట్ డిస్కస్ చేస్తారు. ఏంటంటే arithmetic, reasoning, pure maths, physics, chemistry, biology, history, polity, English, ఇలా టెన్ సబ్జెక్ట్స్ని మనం డీల్ చేయడం జరుగుతుంది. అండ్ ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఓఎంఆర్ బేస్డ్లో అవుతుంది, ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా అవుతాయండి. చాలా తక్కువ ఫీజుతో చెప్పడం జరుగుతుంది. At the same time maths మొత్తం నేనే డీల్ చేయడం జరుగుతుంది. చాలా డీటెయిల్గా వెరీ బేసిక్ లెవెల్ నుంచి, మీకు జీరో అంటే తెలియకపోయినా పర్లేదు, అంత బేసిక్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు రీసెంట్ సీజిఎల్ క్వశ్చన్స్ కూడా క్లాస్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. కనుక మీరు ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే సీరియస్గా జాబ్ కొట్టాలి అనే ఎయిమ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రండి, ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వండి. అట్ the same time మన దగ్గర రెగ్యులర్గా ఎక్కువ సెలక్షన్ వస్తున్నటువంటి ఎస్ఎస్సి జీడీ, ఇది కూడా స్పెషల్ బ్యాచ్ ఉందండి. ఇది ఓన్లీ ఎస్ఎస్సి జీడీ మాత్రమే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇది త్రీ మంత్స్ డ్యూరేషన్ ఉంటుంది. దీనికి కూడా మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. ఫైవ్ బుక్స్, ఆఫ్లైన్ ఎగ్జామ్స్ వస్తాయి, ఆన్లైన్ ఎగ్జామ్స్ వస్తాయి. ఖచ్చితంగా జాబ్ కొట్టాలి సార్ ఈసారి ఎలా అయినా అంటే ఖచ్చితంగా రండి. మంచి స్ట్రాటజీతో, మంచి ప్లాన్తో మీకు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అండ్ మన మెయిన్ వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మన వీడియోలో ఏం డిస్కస్ చేస్తున్నామంటే SSC mts జాబ్ రావాలంటే ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలి, ఎన్ని బిట్స్ అటెంప్ట్ చేయాలనేది తెలుసుకోవాలి. ఫస్ట్ అసలు exam pattern ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. exam pattern చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మనకి సెషన్ వన్, సెషన్ టూ అని ఉంటుందండి. చాలామంది యూట్యూబర్ తెలియక వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ one twenty marks, one fifty marks, total two seventy marks అని చెప్తున్నారండి. ఇది రాంగ్ అండి. టూ సెవెంటీ మార్క్స్ అయితే కాదు, మనకి కౌంట్ కేవలం వన్ ఫిఫ్టీ మార్క్స్ మాత్రమే, ఓన్లీ వన్ ఫిఫ్టీ మార్క్స్ మాత్రమే.
మరి ఇవి ఎందుకంటే ఇదంతా జస్ట్ క్వాలిఫై అండి, అబ్జర్వ్ చేయండి, జస్ట్ క్వాలిఫై అంటే ఇప్పుడు మీకు session one forty five minutes ఉంటుంది, session two forty five minutes ఉంటుంది ఎగ్జామ్లో. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఈ రెండు సెక్షన్స్ మీరు చేయాల్సి ఉంటుంది. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఈ సెక్షన్లో మీకు వన్ ట్వంటీకి వన్ ట్వంటీ మార్క్స్ వచ్చినా కూడా ఇది మనకి మెరిట్లో తీసుకోడు. బాగా గుర్తుపెట్టుకోండి, అర్థమెటిక్ రీజనింగ్ మీకు భయం ఉన్నా పూర్తిగా రాకపోయినా ఇక్కడ ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇక్కడ క్వాలిఫై క్వాలిఫై అంటే ఏంటంటే ఈ వన్ ట్వంటీ మార్క్స్కి ఓబీసీ అంటే జనరల్ వాళ్ళు, జనరల్ వాళ్ళ కోసం చెప్తున్నాను, థర్టీ సిక్స్ మార్క్స్ వస్తే సరిపోతుంది. థర్టీ సిక్స్ మాత్రమే చాలు. అంటే ఇక్కడ మీకు ఇది సిక్స్టీ, ఇది సిక్స్టీ, వన్ ట్వంటీ మార్క్స్కి ఇస్తున్నాడండి. కానీ మీకు కావాల్సిన జస్ట్ థర్టీ సిక్స్ మార్క్స్ అండి. థర్టీ సిక్స్ మార్క్స్ అంటే బిట్స్ ఎన్ని అటెంప్ట్ చేయాలి? సుమారుగా మీకు ట్వెల్వ్ బిట్స్ అటెంప్ట్ చేయాలండి. ఎందుకంటే ట్వెల్వ్ త్రీ జార్ ఎంత? Thirty six. ఇది ఎవరి కోసం చెప్తున్నాను? General category. అదే ఓబీసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ ఇంకా థర్టీ సిక్స్ కన్నా తక్కువ మార్క్స్ తెచ్చుకున్నా కూడా క్వాలిఫై అయిపోయే ఛాన్స్ ఉంది. ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అసలు ఈ సెక్షన్లో ఈ సెషన్ చేస్తున్నప్పుడు మీ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో నెగిటివ్ మార్కింగ్ లేదు. ఈ నెగిటివ్ ఈ ఫార్టీ బిట్స్ కూడా నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి మీరు ఫార్టీ బిట్స్ పెట్టేసినా పర్వాలేదు. ఇక్కడ కూడా దీనికి ఒక మంచి ప్లాన్ ఇస్తాను. దీనికోసం మీరు హరి అవ్వకండి, ఎందుకంటే ఎక్కువగా కష్టపడకండి దీనికోసం, ఎందుకంటే దీని ప్రయారిటీ తక్కువ ఉంది. దీని ప్రయారిటీ తక్కువ ఉన్నప్పుడు దాన్ని మనం పక్కన పెట్టాలి. అందుకే ఇందులో నేను కొన్ని టాపిక్స్ చెప్తాను, ఆ టాపిక్స్ మాత్రమే ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయితే మీకు ట్వెల్వ్ బిట్స్ అండ్ ట్వెల్వ్ కన్నా ఎక్కువ కూడా చేసే ఛాన్స్ ఉంది. నేను లిమిటెడ్ టాపిక్స్ కొన్నే చెప్తాను, ఆ టాపిక్స్ మాత్రమే ప్రిపేర్ అవ్వండి. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ టాపిక్స్ ప్రిపేర్ అయితే ట్వెల్వ్ బిట్స్ చేయొచ్చు. At the same time at least మీరు రీజనింగ్ ప్రిపేర్ అయినా చాలు. అర్థమెటిక్ వదిలేసినా ఓన్లీ రీజనింగ్ ప్రిపేర్ అయినా, ఎందుకు రీజనింగ్లో ట్వంటీ బిట్స్ ఉన్నాయి, రీజనింగ్లో అన్ని చాప్టర్లో seventy five percentage chapters prepare అయినా మీరు ఖచ్చితంగా ట్వెల్వ్ బిట్స్ అటెంప్ట్ చేయగలరు. ఇంకో విషయం ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి మీరు కళ్ళు మూసుకొని పెట్టేసినా అట్లీస్ట్ రెండు మూడు మార్క్స్ ఈజీగా రైట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీనికోసం పెద్దగా ఆలోచించిన అవసరం లేదు, ఎందుకంటే ఇది క్వాలిఫై, ఇది అసలు తీసుకోడు. వన్ ట్వంటీ మార్క్స్కి వన్ ట్వంటీ మార్క్స్ వచ్చినా కూడా మీకు అవసరం లేదు. మీకు ఇక్కడ కావాల్సిన థర్టీ సిక్స్ మార్క్ మార్క్స్ మాత్రమే. ఇదైతే బాగా గుర్తుపెట్టేసుకోండి. దీనికోసం మీరు ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకండి, దీంట్లో ఎక్కువ మార్కులు తేవాలని టైం అయితే వేస్ట్ చేసుకోకండి. ఈ సబ్జెక్ట్ని తక్కువ పెట్టండి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. అట్ the same time ఇక్కడికి వచ్చేటప్పుడు చూడండి సెషన్ టూ, దీనికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఉంటుందండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో జనరల్ అవేర్నెస్ అండ్ ఇంగ్లీష్ ఈ రెండు సెక్షన్స్ ఉంటాయండి. దీనికి ట్వంటీ ఫైవ్ బిట్స్, ఇది twenty five bits, twenty five three are seventy five, twenty five three are seventy five, total one fifty మార్క్స్కి ఉంటుందండి. అసలు నిజంగా నీకు జాబ్ రావాలి లేదా అని డిసైడ్ చేసే సెక్షన్ అయితే ఇదేనండి. ఇదే దీంతో మీకు సంబంధం లేదండి, ఇది జస్ట్ క్వాలిఫై మాత్రమే గుర్తుపెట్టుకోండి. చాలామంది నేను చూశాను యూట్యూబర్స్ ఏం చేస్తున్నారంటే టోటల్ ఇది ప్లస్ ఇది టూ సెవెంటీకి అని చెప్తున్నారండి. టూ సెవెంటీకి అయితే కాదు, గుర్తుపెట్టేసుకోండి. దీన్ని టూ సెవెంటీకి లెక్క పెట్టకూడదు. ఇది ఎంత లెక్క పెట్టేసుకోవాలి? వన్ ఫిఫ్టీకి మాత్రమే మనం కౌంట్ చేసుకోవాలి. ఈ వన్ ఫిఫ్టీకి ఎన్ని మార్క్స్ ఇప్పుడు రావాలి? నేను జనరల్ కోసం చెప్తాను. ఆ జనరల్ నుంచి ఒక టెన్ ఒక ఫైవ్ మార్క్స్ తగ్గించుకుంటే ఎస్సీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ ఈఎస్ఎం అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ లేదా ఈడబ్ల్యూఎస్ కానీ వారికి సరిపోతుంది. అబ్జర్వ్ చేయండి. అసలు టోటల్గా మనకున్నవి వన్ ఫిఫ్టీ మార్క్స్. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ లేదు, ఇక్కడైతే నెగిటివ్ మార్కింగ్ ఉంది. ఇక్కడ టైం ఫార్టీ ఫైవ్ మినిట్స్, ఇక్కడ టైం ఫార్టీ ఫైవ్ మినిట్స్. ఇది క్వాలిఫై, జస్ట్ క్వాలిఫై, ఇది మాత్రం మెరిట్. నీకు జాబ్ రావాలి లేదు డిసైడ్ అయింది, ఇదేనండి ఫైనల్. కాబట్టి ఇక్కడ మీకు టార్గెట్ వన్ ఫిఫ్టీ మార్క్స్ మాత్రమేనండి, వన్ ఫిఫ్టీ మార్క్స్. అయితే ఇప్పుడు వన్ ఫిఫ్టీ మార్క్స్ అంటే మీకు బిట్స్ ఎన్ని? ఫిఫ్టీ బిట్స్ అండి. ఈ ఫిఫ్టీ బిట్స్కి మీరు ఎన్ని బిట్స్ అటెంప్ట్ చేస్తే సరిపోతుంది? ఇలా చూడండి, టోటల్గా మనకున్నవి ఫిఫ్టీ బిట్స్, ఫిఫ్టీ బిట్స్. ఈ ఫిఫ్టీ బిట్స్లో మనం దీంట్లో రీజనింగ్ అర్థమెటిక్ వదిలేసిన తర్వాత ఈ twenty five twenty five fifty బిట్స్లో మీకు ట్వంటీ ఫైవ్ ఉన్నాయి కదా, twenty five twenty five three jar seventy five, twenty five three jar seventy five. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మ్యాక్సిమం ఇక్కడ ఉన్న క్వశ్చన్స్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అండి. ఫిఫ్టీ క్వశ్చన్స్లో ఓకే, ఫిఫ్టీ క్వశ్చన్స్ బాగా అబ్జర్వ్ చేయండి. ఇందులో అట్లీస్ట్ ఒక seventy five percentage questions solve చేయాలండి. సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ క్వశ్చన్స్, యాభైలో డెబ్బై ఐదు శాతం క్వశ్చన్స్ మీరు సాల్వ్ చేయాలి. సాల్వ్ చేస్తే ఖచ్చితంగా job guarantee. Seventy five percentage అంటే ఎంత అవుతుంది సుమారుగా చెప్పండి? లేదా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ మీకు బిట్స్ కాకుండా మార్క్స్ మధ్య చూద్దాం. వన్ ఫిఫ్టీ మార్క్స్కి అట్లీస్ట్ ఎయిటీ పర్సెంటేజ్ అని వేయండి. ఎయిటీ పర్సెంటేజ్ ఎయిటీ పర్సెంటేజ్ అంటే ఎంత వస్తుంది? One twenty. అంటే మీరు వన్ ట్వంటీ మార్క్స్ కానీ తెచ్చుకుంటే వన్ ట్వంటీ మార్క్స్ పక్కా జాబ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ సుమారుగా ఎయిటీన్ హండ్రెడ్ పోస్టులు ఉన్నాయండి. అప్పుడు cut off one thirty three అండి. అప్పుడు cut off general one thirty three. మరి వన్ థర్టీ త్రీ ఏంటంటే మనకి నార్మలైజేషన్ స్కోర్ కలిపేసండి. ఇది నార్మలైజేషన్ స్కోర్ కలిపేసిన తర్వాత నేను చెప్తుంది నార్మలైజేషన్ వదిలేసి చెప్తున్నాను. నార్మలైజేషన్ అట్లీస్ట్ ఫైవ్ నుంచి ట్వంటీ మార్క్స్ అయితే కలుస్తాయి. ఐదు మార్కుల నుంచి ఇరవై మార్కుల వరకు నార్మలైజేషన్ కలుస్తాయి. నేను ఇప్పుడు చెప్తుంది నార్మలైజేషన్ వదిలేసి, ఎప్పుడైనా ఇది విత్ నార్మలైజేషన్, నార్మలైజేషన్తో కలిపి వన్ థర్టీ త్రీ మార్క్స్ వస్తే లాస్ట్ టైం జనరల్ కేటగిరీకి జాబ్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మా స్టూడెంట్ ఒక ఆమెకి వన్ నాట్ ఫైవ్ మార్క్స్ వచ్చాయి ఎస్సీ, తనకి నార్మలైజేషన్ తర్వాత వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయి, తనకి జాబ్ వచ్చింది. అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ వన్ నాట్ ఫైవ్ ఎస్సీ వాళ్ళు వన్ నాట్ ఫైవ్ బిట్స్ అంటే వన్ నాట్ ఫైవ్ మార్క్స్ వచ్చాయండి. వన్ నాట్ ఫైవ్ మార్క్స్ అంటే సుమారుగా ఎన్ని బిట్స్ అండి? Thirty five bits. Thirty five three jar ఎంత? One nought five bits. అంటే మీరు ఏం చేయాలి? సుమారుగా మీరు థర్టీ ఫైవ్ బిట్స్ నుంచి ఫార్టీ బిట్స్, థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ బిట్స్ పక్కా చేయగలిగితే, at least thirty eight thirty eight చేసినా కూడా ఫిఫ్టీ బిట్స్కి థర్టీ ఎయిట్ చేయగలిగితే పక్కా జాబ్ అయితే ఛాన్స్ ఉందండి. లేదా వన్ ట్వంటీ మార్క్స్కైనా టార్గెట్ చేసుకోండి. వన్ ట్వంటీకి నార్మలైజేషన్ కలిపి మీకు ఓపెన్లో జాబ్ వస్తుంది. లాస్ట్ టైం అనుకుని పద్దెనిమిది వందల పోస్టులకి ఇంత one thirty three cut off ఉంటే ఇప్పుడు పోస్టుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది కాబట్టి కట్ ఆఫ్ ఇంకా అటు ఇటుగా ఒక ఐదో రెండు మార్కులు తగ్గే అవకాశం ఉంది, కానీ ఇంకా పెరిగే అవకాశం లేదు. కనుక మీరు ఈ వన్ ట్వంటీ మార్క్స్ని బేస్ చేసుకునే ఉండండి. వన్ ట్వంటీ మార్క్స్కి గట్టిగా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీకు అక్కడి నుంచి ప్లస్ అవుతుంది. అంటే మిగతా వాళ్ళు ఉన్నారు కదా, ఓసీ కాకుండా ఓబీసీ కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, లేదా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, లేదా ఈడబ్ల్యూఎస్ కానీ, ఈడబ్ల్యూఎస్ దీనికన్నా ఒక ఫైవ్ మార్క్స్ తక్కువ తెచ్చుకున్న, ఎస్సీ ఎస్టీలు దీనికన్నా ఒక ఫైవ్ మార్క్స్, అంటే అట్లీస్ట్ అందరూ ఎస్సీ ఎస్టీ వాళ్ళు హండ్రెడ్ నుంచి వన్ నాట్ ఫైవ్ ఈ రేంజ్లో మార్క్స్ తెచ్చుకోవాలి. అదే జనరల్ వాళ్ళు, జనరల్ వాళ్ళు చెప్పాను కదా వన్ ట్వంటీ, అదే ఓబీసీ వాళ్ళు అట్లీస్ట్ వన్ టెన్ నుంచి వన్ ట్వంటీ మార్క్స్. ఇవన్నీ ఏంటంటే నార్మలైజేషన్ వదిలేసండి, వీటికి నార్మలైజేషన్ యాడ్ చేసుకుంటే మీకు జాబ్ ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీ టార్గెట్ థర్టీ ఫైవ్ నుంచి థర్టీ ఎయిట్ బిట్స్, సుమారుగా ఫార్టీ బిట్స్ చేయగలిగితే ఓపెన్లో మీకు ఎటువంటి రిజర్వేషన్ లేకుండా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కనుక ఈ విధంగా మీరు ఫస్ట్ ఈ సబ్జెక్ట్ని పక్కన పెట్టేసి దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి ప్రిపేర్ అవ్వండి. అయితే ఇప్పుడు దీంట్లో ఏం ప్రిపేర్ అవ్వాలి, దీంట్లో ఏం ప్రిపేర్ అవ్వాలి, దీంట్లో ఏం ప్రిపేర్ అవ్వాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఒకవేళ మీకు ఈ టాపిక్స్లో ఏంటేంటి డీటెయిల్గా ప్రిపేర్ అవ్వాలి అనేది కావాలనుకుంటే మన కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి, మీకు ఏం కావాలనేది డీటెయిల్గా జనరల్ అవేర్నెస్లో ఏం చదవాలి, కరెంట్ ఈవెంట్స్ ఏం చదవాలి, ఇంగ్లీష్ ఏం చదవాలి, అర్థమెటిక్ రీజనింగ్లో ఏం విడిచిపెట్టాలి, ఏం చదవాలి అనేది చాలా డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడదాం. మీ టార్గెట్ ఫైనల్లీ వన్ ఫిఫ్టీకి వన్ ట్వంటీ ఓసీ వాళ్ళు, ఇలాగే ఓబీసీ వాళ్ళు, ఇవన్నీ రా మార్క్స్ అంటే నార్మలైజేషన్ వదిలేసిన మార్క్స్. ఈ రా మార్క్స్ మీరు one nought five S C S T వాళ్ళు, అలాగే ఓబీసీ వాళ్ళు వన్ టెన్ నుంచి ఇలా ఉండాలి, ఎస్ ఓపెన్ వాళ్ళు వన్ ట్వంటీ వరకు తెచ్చుకుంటే జాబ్ అయితే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? Thank you, bye.